వెండితెర మీద కనిపించే ఎన్నో పాత్రల్లో మనలందరినీ ఆకట్టుకునే పాత్రల్లో ఒకటి తల్లి పాత్ర. ఇప్పటి తల్లి పాత్రలకి అప్పటి తల్లి పాత్రలకి ఎంతో వ్యత్యాసం ఉంది అని చెప్పాలి. ఇప్పటి తల్లి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయంటే పిల్లలతో సమానంగా కలిసిపోయి ఓ ఫ్రెండ్లీ మదర్ క్యారెక్టర్. ఆ రోజు తల్లి క్యారెక్టర్లు ఎలా ఉండేవంటే కుటుంబమే జీవితంగా బతుకుతూ పిల్లలే జీవితం అనుకుని ఆ తల్లి కుటుంబం కోసం తాపత్రయపడుతూ ఉండే క్యారెక్టర్. అలాంటి పాత్రల్లో లీనమైపోయి తల్లి పాత్రలో నటించి అలరించిన గొప్ప నటీమణులు ఎందరో ఉన్నారు. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నది అలాంటి గొప్ప నటీమణుల్లో ఒకరు. తనదైన తల్లి పాత్రలకి పెట్టింది పేరుగా సహజసిద్ధమైన నటనతో మనలందరినీ దాదాపు ఆరు దశాబ్దాలకు పైగా అలరించి, అంతేకాకుండా తన గాత్రంతో ఎందరికో డబ్బింగ్ చెప్పి తన పేరుకే డబ్బింగ్ని యాడ్ చేసుకొని డబ్బింగ్ జానకి గారుగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు ఆవిడ. అవునండి, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది డబ్బింగ్ జానకి గారి గురించి. చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి దాదాపు ఆరు వందలకి పైగా సినిమాలలో ముఖ్యంగా తల్లి పాత్రలకి పెట్టింది పేరుగా ఎన్నో మంచి సినిమాలలో వైవిధ్యభరితమైన కథలతో మనలందరినీ అలరించి డబ్బింగ్ జానకి గారి కుటుంబ నేపథ్యం, అందులోనూ ఆవిడ కూతురు ఎవరో ఏం చేస్తున్నారో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోతాము. మరి ఇంతకీ ఆ విషయంలోకి వెళ్తే పెద్దాపురంకి చెందిన జానకి గారికి పదిహేనేళ్ల వయసులోనే పెళ్ళైపోయింది. అప్పటికే రంగస్థలం మీద ఓ నటిగా ఎన్నో నాటకాలు వేసి మంచి గుర్తింపు. తనలోని ఆసక్తిని గమనించిన ఆవిడ భర్త రామకృష్ణన్ గారు జానకి గారిని తీసుకుని చెన్నైకి వచ్చేశారట. ఇక ఆయన ఆర్మీలో పనిచేస్తూ ఉండడంతో చెన్నైలో ఉండి సినిమా ప్రయత్నాల్ని మొదలుపెట్టారు. అలా మొట్టమొదటిసారిగా వెండితెర మీద కనిపించిన సినిమా భూ కైలాస్. భూ కైలాస్లో ఓ చెలికత్త పాత్రలో నటించిన జానకి గారు ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్టుగా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. సినిమాల్లో నటిస్తున్న సమయంలోనే ఈవిడ గొంతు డబ్బింగ్కి బాగా సరిపోతుంది అని ఎందరో హీరోయిన్లకి ఓ పక్క ఆర్టిస్టుగా వెండితెర మీద కనిపిస్తూ మరో పక్క తెర వెనకాల డబ్బింగ్ కూడా చెప్పడం మొదలుపెట్టారు. ఇక జానకి గారు అనగానే ముఖ్యంగా తల్లి పాత్రలకి పెట్టింది పేరు. ముతక చీరలో సహజసిద్ధంగా కనిపిస్తూ కంటి నిండా నీళ్లతో ఆత్మీయత, అనురాగం, ప్రేమ ఉట్టిపడే విధంగా తల్లి పాత్రలో నటించాలి అంటే ఈవిడ తర్వాతే ఎవరైనా. ఇక జానకి గారు నటించిన సినిమాల్లో ముఖ్యంగా ఇరవయో శతాబ్దం, శంకరాభరణం, సాగర సంగమం, సీతాకోకచిలక, సప్తపది, స్వాతి కిరణం ఇలా ఎన్నో సినిమాలు. ముఖ్యంగా జంధ్యాల మరియు కె విశ్వనాథ్ గారి సినిమాలలో తప్పకుండా ఈవిడ నటిస్తారు. అలా అలనాటి గొప్ప నటులకు తల్లి పాత్రలో నటించి అలరించారు. ఇక కేవలం వెండితెర మీద అలరించడం మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో బామ్మ పాత్రలో, నాయనమ్మ పాత్రలో ఇప్పటికీ నటిస్తూ అలరిస్తూ ఉన్నారు.
మరి అలాంటి డబ్బింగ్ జానకి గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఆవిడే భర్తని పెళ్లి చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఓ కూతురు ఉన్నారు. ఇక పెద్ద కొడుకు పేరు పెద్ద కొడుకు పేరు శ్యామ్ దాసరి. ఇక ఇతడు కూడా మ్యూజిక్ డైరెక్టర్ గా ఎన్నో సినిమాలకి సంగీతాన్ని అందించడం జరిగింది. ఇక రెండో కొడుకు పేరు రఘు, ఇతడు హార్డ్వేర్ ఇంజనీర్. కూతురు పేరు లక్ష్మి. ఇక ఈవిడ తల్లి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుంది. తల్లి డబ్బింగ్ ఆర్టిస్ట్ గా ఎంత పేరుని సంపాదించుకుందో ఇక డబ్బింగ్ జానకి గారి కూతురు కూడా డబ్బింగ్ ఆర్టిస్టేనండి. ఇటు తెలుగులోను అటు తమిళ్లోను ఎన్నో సినిమాలో ఎందరో హీరోయిన్లకి మరియు సపోర్టింగ్ యాక్ట్రెస్లకి డబ్బింగ్ చెప్తూ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. మరి అదండి అసలు సంగతి. మొత్తానికి డబ్బింగ్ జానకి గారి కూతురు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ అన్నమాట. మొత్తానికి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.